చూసిలా ఎట్లున్నది వ్యవస్థ అంతా. ఒక్క నిమిషం బావా, చూడండి వాగు వారుతుందా ఇట్లా. మా బావ అయితే అరే ఇటు రారా నేను నవ్వుతున్నా ఇడ అని చెప్పి ఏమో ఏమో ప్రయోగం చేస్తుండు. హాయ్ చెప్పు నా ఫ్రెండ్స్కి.
హాయ్, ఇది ఓకేగా.
చూసిలా ఇంకా ఇంకా లోపలికి అందావు బావా, గింత గింత లోద్దావు అంతే అంటావా?
ఇంకా లోపలికైతే దొడ్డుది వస్తుంది. ఇంకో ఇదైతే మెత్తని ఉసుక బాగుంటుంది.
సరే
ఏది పెట్టు
ఉసుకేసుకోవాలా మనం, వేరే ఉసుకేసుకోవాలా?
ఇది వేసుకుంటే నువ్వు కుండ పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా మెత్తగా ఉంటుంది. అదైతే గట్టి గట్టిగా ఉంటుంది. కొంచెం
అదైతే గట్టి గట్టిగా ఉంటుందా? ఇప్పుడు ఇది అయితే వేసుకోవచ్చా బావా? వేసుకో బావా అయితే. మరి మొత్తానికైతే సాధించిన ముష్కా, బాగా కష్టపడ్డాం బావ ఇవాళ వంట.
అంతే.
ఇక మా ఫ్రెండ్స్ మా బావ అయితే ఉసుక తాగుతుండు. దీనికి ఎందుకు రా శ్రమ, నేను ఉన్న పట్టరా అని అవను విట్రా అని చెప్పి టగటగ కానిస్తుండు. ఎందుకంటే ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇంకొకటి పందిరి కూడా వేయాలి, పందిరి వీడియో కూడా చూపిస్తా చూడండి. పందిరి వేసి నోములు ఎట్లా. యాక్చువల్గా మాకు ఇల్లు కట్టుకునే ప్లాన్లో ఉండే, సో ఇప్పుడు అదే ప్లాన్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు present we have so much problem. So నేను అందుచేత కొంచెం స్ట్రగిల్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఇల్లు కట్టలేదు, చిన్న ఒక షెడ్ వేసినాం. ఆ షెడ్లోనే మా దేవుడు ఉన్నాడు. సో నేను ఆ నోముకుండా చూపిస్తా, నేను ఎట్లా పందిరి వేస్తాను అనేది కూడా చూపిస్తా, చూసి సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, మట్టి సరిపోతుందా?
బాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మట్టి సంపాదించినాం. Bye friends.
Bye.